శివాయ్ సిద్ధార్థ్ ఇద్దరు సాయంత్రం కల్లా ఒక బార్లో కూర్చుని బాగా డ్రింక్ చేస్తూ ఉంటారు. సిద్ధార్థ్ ఎక్కువగా డ్రింక్ చేయడు, అప్పుడప్పుడే తను డ్రింక్ చేస్తాడు. సిద్ధార్థ్ తన చేతిలో ఉన్న గ్లాస్ టేబుల్ మీద పెట్టి, అరే యార్ నాకు ఎందుకు ఈ బార్ తిరుగుతున్నట్లు కనిపిస్తుంది అని అంటారు. శివాయ్ సిద్ధార్థ్ వైపు తన కళ్ళు చిన్నవి చేసుకుని చూస్తూ, అబే సాలే మొత్తం ప్రపంచమే తిరుగుతుంది, ఈ బార్ ఏమన్నా వేరుగా ఉందా అని అంటాడు. సిద్ధార్థ్ పైకి లేవడానికి ప్రయత్నిస్తూ, అరే యార్ ఇంత ధ్యాసగా చదువుకొని ఉంటే ఈరోజు నీలా బాసాయి ఈ ఉండేవాడిని, నీ అసిస్టెంట్ నీ కాదు అని అంటాడు. శివాయ్ మంచిది అయ్యింది చదవలేదు అని అంటాడు. సిద్ధార్థ్ ఎందుకు అని అంటాడు. శివాయ్ ఎందుకంటే నువ్వు నాతో ఉండటానికి అని ఇద్దరు హగ్ చేసుకుంటారు. సిద్ధార్థ్ అంటాడు, హా కరెక్ట్గా చెప్పావ్ నువ్వు అని ఇద్దరు పడుతూ లేస్తూ బయటకి వస్తూ ఉంటారు. బయట డ్రైవర్ వాళ్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇద్దరు వెళ్లి కార్లో కూర్చుంటారు. శివాయ్ సిద్ధార్థ్ ని తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. శివాయ్ ఖురానా మెన్షన్ కి బయలుదేరుతాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ కార్ తన మెన్షన్ ముందు వచ్చి ఆగుతుంది. శివాయ్ తడబడుతూ వెళ్లి డోర్ బెల్ మోగిస్తాడు. శివాయ్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్న సియా వెళ్లి డోర్ ఓపెన్ చేస్తుంది. సియా శివాయ్ని చూస్తే శివాయ్ తన బ్లేజర్ తన భుజం మీద వేసుకుని తన హెయిర్ తన నుదుటి మీద పడుతూ తన కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. సియా శివాయ్ని, శివాయ్ నువ్వు డ్రింక్ చేశావా అని అంటుంది. శివాయ్ లేదు చూడు అని తన ముఖం సియా ముఖం దగ్గరకి తీసుకువెళ్లి తనకి స్మెల్ చేస్తూ సియా పెదాలని తన పెదాలతో టచ్ చేసి తనని తన ఒడిలోకి ఎత్తుకుంటాడు. శివాయ్ లోపలికి వచ్చి చూస్తే తన ఎదురు నానమ్మ, ప్రియాంక, అభి అందరూ నవ్వుతూ తన్నే చూస్తూ ఉంటారు. శివాయ్ చాలా టైం అయింది కదా, అందరూ పనుకుని ఉంటారు అని అనుకుంటాడు. తను సియా వైపు చూస్తే తను తన కళ్ళు పెద్దవి చేసుకొని తన్నే చూస్తూ ఉంటుంది. సియా శివాయ్ వదులు నన్ను అని అంటుంది. శివాయ్ సియానే వదిలేస్తాడు. సియా ఒక్కసారిగా కింద పడపోతోంది. తను కింద పడి నొప్పితో అరుస్తుంది. శివాయ్ వాళ్ల వైపు చూసి నేను ఫ్రెష్ అయి వస్తాను అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ప్రియాంక వచ్చి సియాని పైకి లేపి వదిన మీకు తగలలేదు కదా అని అంటుంది. సియా సిగ్గుతో తన లేదు అని తల ఊపుతుంది. ప్రియాంక అంటుంది.
ఏమైంది వదిన, నువ్వు కూడా అన్నయ్యకి కాఫీ తీసుకు వెళ్ళాలా? వెళ్ళండి, అన్నయ్యకి ఫ్రెష్ అయిన తర్వాత కాఫీనే కావాలి అని అందరూ నవ్వుతారు. కౌసల్య గారు అంటుంది, సియా వెళ్ళి తనని చూడు, తను భోజనం చేశాడో లేదో, లేకపోతే తనకి భోజనం వేడి చేసి తీసుకువెళ్ళు, పిల్లలు మీరు కూడా మీ రూంలోకి వెళ్ళండి అని ఆవిడ కూడా అందరూ వెళ్ళిన తర్వాత తన రూంలోకి వెళుతుంది. సియా గట్టిగా శ్వాస తీసుకుంటుంది. తనకి చాలా సిగ్గుగా ఉంది. తను తన రూమ్ వైపు వెళుతూ ఈ శివాయ్ కూడానా అని అంటూ తన రూంలోకి వెళితే శివాయ్ తన షర్ట్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. కానీ తను షర్ట్ బటన్స్ కూడా ఓపెన్ చేయలేకపోతున్నాడు. సియా వెళ్లి శివాయ్ బటన్స్ ఓపెన్ చేస్తూ, శివాయ్ ఏదైనా పని చేసేటప్పుడు ముందు చూసుకోవాలి కదా, ఎదురుగా ఎవరైనా ఉన్నారా అని, అయినా ఏంటి ఇది డ్రింక్ చేసి ఎందుకు వచ్చావని అంటుంది. శివాయ్ సియాని తన దగ్గరకి తీసుకొని డ్రింక్ కాదు జాన్ పార్టీ చేసుకుని వచ్చాను నా గెలుపుకు అని సియా ముఖం మీద చేయి పెట్టి, నేను నీకు చెప్పాను కదా నేను అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాను, కేవలం కొన్ని రోజులే తర్వాత మనం ఎప్పటికీ కలిసి ఉంటాం, ఈరోజు నుండి మనల్ని ఎవరు వేరు చేయలేరు. అది విని సియా కళ్ళలో మెరుపు వస్తుంది. తను అంటుంది, శివాయ్ అంటే ఇప్పుడు మనం వేరుగా ఉండాల్సిన అవసరం లేదు కదా, నేను ఇంక మీతోనే ఉండొచ్చు కదా అని అంటుంది. శివాయ్ సియా బుగ్గ మీద తన నోస్ రబ్ చేస్తూ, లేదు మనం ఈరోజు నుండి కలిసే ఉంటాం అని అంటాడు. సియా అంటుంది, శివాయ్ మీకు ఆ దెయ్యాన్ని పెళ్లి చేసుకోవలసిన అవసరం లేదు కదా అని అంటుంది. శివాయ్ సియా పెదాలని తన పెదాలతో టచ్ చేస్తూ అస్సలు లేదు అని అంటాడు. సియా శివాయిని దూరం చేసి, శివాయ్ నేను మీకోసం భోజనం తీసుకువస్తాను, మీరు వెళ్ళి ఫ్రెష్ అయి రండి అని అంటుంది. శివాయ్ సియాని తన దగ్గరకి తీసుకుని నేను ఈరోజు భోజనం తినను, నిన్ను తింటాను అని సియాని కిస్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ సియా చేయి తన షర్ట్ మీద పెట్టి తన షర్ట్ బటన్స్ ఓపెన్ చేయమని చెప్తాడు. సియా అలానే శివాయ్ షర్ట్ ఓపెన్ చేసి శివాయ్ షర్ట్ తీసేస్తుంది. శివాయ్ సియాని తన ఒడిలోకి ఎత్తుకొని తనని బెడ్ మీద పనుకోబెట్టి రూమ్ లైట్ ఆఫ్ చేస్తాడు. Oberoi villa Samrat family dinner చేసి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సామ్రాట్ తన డాడ్తో అంటాడు, డాడ్ నేను మీకు ముందే చెప్పాను శివాయ్ సియాని ఇక్కడికి తీసుకురాడు.
అని 4 రోజులు అవుతుంది. సియా ఎలా ఉందో, తనతో ఏదైనా తప్పు జరుగుతుందేమో అని అంటాడు. ఊర్మిళ గారు అంటుంది సామ్రాట్ సియాతో ఏం తప్పు జరుగుతుంది, తను తన భర్త, తను తన భార్యని తనతో ఉంచుకుంటే దానిలో ఏం తప్పు ఉంది? నువ్వు సియా గురించి ఇంత ఎందుకు ఆలోచిస్తున్నావ్? తను మన ఇంటిలో గెస్ట్లా కొన్ని రోజులకు వచ్చింది, అలానే తిరిగి వెళ్ళిపోయింది, అన్నీ మరచిపో, చాలా రాత్రి అయింది, మనం వెళ్ళి పనుకోవాలి, రేపు నువ్వు ఆఫీసుకి కూడా వెళ్ళాలి కదా అని అంటుంది. వాళ్ళు అక్కడ నుంచి వాళ్ల రూంలోకి వెళతారు. సామ్రాట్ తన రూంలోకి వెళ్ళి అశాంతిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తను అంటాడు, మౌమ్ ఇలా ఎలా అంటుంది, నేను సియాని ఎలా మర్చిపోతాను? ఇంత తేలిక ఎవరిని అయినా మన వాళ్ళు అనుకోని వాళ్ళని మరచిపోవడం. ఒకవేళ సియా నన్ను మరచిపోయిన తను నా గురించి ఆలోచించకపోయినా నేను తనని మరచిపోలేను అని తను బాల్కనీలోకి వెళ్లి సిగరెట్ తాగుతూ ఉంటాడు. అయినా తనకి అశాంతిగా అనిపిస్తుంది. తను అక్కడ నుంచి బార్కి వెళ్లి డ్రింక్ చేస్తూ ఉంటాడు. తనకి ప్రతి చోటా సియా ముఖమే కనిపిస్తుంది. తన చేతిలో డ్రింక్తో నిండి ఉన్న గ్లాస్లో కూడా తనకి సియా ముఖమే కనిపిస్తుంది. సామ్రాట్ ఇక్కడ నాకు ఇంత కష్టంగా ఉంది, అక్కడ తనకి ఏం తేడా లేదు అని ఆ గ్లాస్ అక్కడ పెట్టి అక్కడ నుండి బయలుదేరుతాడు. సామ్రాట్ సియా గురించి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తన కార్ ఎదురు ఒక అమ్మాయి వస్తుంది. తను జీన్స్ టాప్ వేసుకుని ఉంది. తన హెయిర్ తన భుజాల వరకు వస్తున్నాయి. తన పెదాలకి డార్క్ లిప్స్టిక్, చెవులకి చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుని చాలా అందంగా హాట్గా ఉంది. సామ్రాట్ సడన్గా బ్రేక్ వేసి కార్లో నుండి బయటకి వచ్చి, ఏ అమ్మాయి నీకు చావడానికి నా కారే దొరికిందా అని అంటాడు. ఆ అమ్మాయి చావడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు, అది ఆ అబ్బాయి నా వెంట పడుతున్నాడు, ప్లీజ్ నన్ను కాపాడండి అని అంటుంది. సామ్రాట్ మూడ్ అస్సలే బాలేదు. తను ఆ అమ్మాయిని చూసి చూడటానికి బానే ఉన్నావ్, ఒకల్ని కూడా కొట్టలేవా, వచ్చావ్ నా కార్ కింద పడటానికి అని అంటూ తను తన కార్లో కూర్చోవడానికి వెళతాడు. ఆ అమ్మాయి సామ్రాట్ చేయి పట్టుకుని తనని తన వైపు తిప్పు, what do you mean? చూడటానికి బానే ఉన్నావంటే నేను నీకు లావుగా కనిపిస్తున్నానా అని అంటుంది. ఇంతలో ఆ అమ్మాయి వెంట పడుతున్న అతను అక్కడకు వస్తాడు. తను ఏ అమ్మాయి అని ఇంకా ఏదైనా అనేలోపే ఆ అమ్మాయి అతని చెంప పగల కొట్టి సామ్రాట్తో నువ్వు చెప్పు, నేను నీకు లావుగా కనిపిస్తున్నానా అని అంటుంది.
సామ్రాట్ విసుక్కుంటూ అవును నీకు ఎవరు ఇంతవరకు చెప్పలేదా? అయినా మీలాంటి అమ్మాయిల ప్రాబ్లం ఏంటి? కావాలనే రాత్రుళ్ళు బయట తిరుగుతారు. ఎవరైనా అబ్బాయిలు వెనకాల పడితే మాలాంటి పద్ధతి గల అబ్బాయిలు ఇచ్చి మిమ్మల్ని కాపాడాలి. మేము మీ అందర్నీ కాపాడుతూ కూర్చోవటానికే ఉన్నామా అని అంటాడు. అప్పుడే ఆ వ్యక్తి మళ్లీ వాళ్ల మధ్యలోకి వచ్చి సామ్రాట్ తో ఎక్కువ హీరో అవ్వాలని ప్రయత్నం చేయకు, ఇక్కడ నుండి వెళ్ళు అని అంటాడు. సామ్రాట్ అతని చెంప పగల కొడతాడు. ఆ అమ్మాయి సామ్రాట్ కాలర్ పట్టుకుని నీకు అనిపిస్తుందా అమ్మాయిలు రాత్రుళ్ళు కావాలనే బయట తిరిగే అబ్బాయిలని వెనక పడమని ఇన్వైట్ చేస్తారు అని, నీలాంటి అబ్బాయిలను my foot అని అంటుంది. సామ్రాట్ ఆ అమ్మాయి చేయి నుండి తన కాలర్ విడిపించుకుని గో టు హెల్ అని తన కార్లో కూర్చోటానికి వెళతాడు. అప్పుడే ఆ అబ్బాయి మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఇప్పుడు ఎవరు కాపాడతారు నిన్ను అని తన చేయి పట్టుకోబోతాడు. అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ అతని చెంప పగల కొట్టి ఒక పక్క అతను నన్ను హెల్కి వెళ్ళమంటున్నాడు, నువ్వు ఏమో పద్దాకల మధ్యలోకి వస్తున్నావు అని సామ్రాట్ భుజం పట్టుకుని తనని తన వైపు తిప్పి నీకు ఎంత ధైర్యం నాతో అలా మాట్లాడటానికి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా అని అంటుంది. సామ్రాట్ తనని కింద నుంచి పైకి చూస్తూ నువ్వు ఏమమ్మా కలెక్టరా లేదా ఎక్కడైనా ప్రిన్సెస్ వా, చూస్తుంటే అలా కనిపించడం లేదు అని అంటాడు. ఆ అమ్మాయి తన మాటలకి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడే అతను మళ్లీ వస్తాడు. ఆ అమ్మాయి సామ్రాట్ మీద కోపం అతని మీద చూపిస్తూ అతని చెంప పగల కొడుతుంది. తను సామ్రాట్ బ్లేజర్ పట్టుకుని నేను నా డాడ్ ప్రిన్సెస్ ని అండర్స్టాండ్, మా డాడ్కి నువ్వు నాతో ఇలా బిహేవ్ చేశావు అని తెలిస్తే ఆయన నిన్ను వదిలిపెట్టరు, ఇప్పుడు సైలెంట్గా నన్ను మా ఇంటి దగ్గర వదిలిపెట్టు అని అంటుంది. సామ్రాట్ తన ఐబ్రో పైకి లేపి ఓహ్ రియల్లీ, నీకు అనిపిస్తుందా నేను నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు. ఆ అమ్మాయి అవును ఖచ్చితంగా, అయినా నువ్వు ఎలాంటి అబ్బాయివి, ఒక అమ్మాయి ఆపదలో ఉంటే సాయం చేయకుండా ముఖం తిప్పుకొని వెళ్ళిపోతున్నావ్, సిగ్గు ఉండాలి నీకు అని అంటుంది. సామ్రాట్ అంటాడు, అరే మేడం మీ ఆపద అక్కడ మీ చెంప దెబ్బ తిని స్పృహ కోల్పోయి ఉంది, మీకు ఎవరి ప్రొటెక్షన్ అవసరం లేదు, నువ్వే ఒక బాడీ బిల్డర్ అని తను తన కార్ గేట్ ఓపెన్ చేసి కూర్చోబోతాడు. ఆ అమ్మాయి మళ్లీ సామ్రాట్ భుజం పట్టుకుని ఒకవేళ మళ్లీ ఎవరైనా వస్తే అని అంటుంది. సామ్రాట్ నువ్వు ఏమైనా ఆకాశం నుండి దిగి వచ్చిన అప్సరస అనుకున్నావా, నిన్ను చూడగానే నీ వెంట పిచ్చి వాళ్లలా పడటానికి?
ఒకవేళ పడినా ఏం జరగదు అని అంటాడు. ఆ అమ్మాయి లేదు, నేను రిస్క్ తీసుకోలేను అని కార్ అవతలి వైపు వెళ్లి గేట్ ఓపెన్ చేసి కూర్చుంటుంది. సామ్రాట్కి తన తల ఎక్కడైనా కొట్టుకోవాలి అని అనిపిస్తుంది. తను కూడా వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తను ఆ అమ్మాయి చెప్పిన అడ్రస్ గేట్ ముందు కార్ ఆపి తన వైపు వచ్చి ఆ అమ్మాయిని బయటికి తీసుకుని వచ్చి వెళ్ళు, నీ అడ్రస్ ఇదే, వెళ్ళి నన్ను వదిలేయ్ అని అంటాడు. ఆ అమ్మాయి thank you so much అని సామ్రాట్ని హగ్ చేసుకుంటుంది. సామ్రాట్ అసలు అనుకోలేదు ఆ అమ్మాయి తనని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది అని. సామ్రాట్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. తను ఒక్క క్షణం శూన్యం అయిపోతాడు. తన మందు అంతా దిగిపోతుంది. అప్పుడే తను ఆ అమ్మాయిని దూరం చేసి ఏం చేస్తున్నావ్ నువ్వు అని అంటాడు. ఆ అమ్మాయి thanks చెప్తున్నాను, నువ్వు ఇంత రాత్రి నన్ను డ్రాప్ చేయటానికి వచ్చావని అంటుంది. సామ్రాట్ తన కార్లో కూర్చొని రాలేదు, రావాల్సి వచ్చింది అని కార్ స్టార్ట్ చేసి అక్కడ నుండి వెళతాడు. ఆ అమ్మాయి గేట్ లోపలికి వెళ్లి వెనక్కి తిరిగి నవ్వుతూ ఎంత మంచి అబ్బాయి, ఇంకా ఎవరైనా ఉంటే ఒంటరిగా చూసి అవకాశం యూజ్ చేసుకునేవారు, కానీ తను నా వైపు కూడా చూడలేదు అని సామ్రాట్ కార్ తన కళ్ల ముందు నుండి వెళ్లేంత వరకు చూస్తూ ఉంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.